రైతు సోదరులకు నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్లోకి ఎవరన్నా కొత్తగా వచ్చింటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు ఈ వీడియోలో ముఖ్యంగా చూసుకున్నట్లయితే నిన్న మొన్న మార్కెట్లు అయితే లేవు, ఈ ఏసీల్లోన నడిచినాయి అనమాట. ఆ రేట్స్ అయితే తెలియపరుస్తాను. చాలామంది ఒక గత మూడు రోజుల నుంచి నేనైతే వీడియోలు అయితే చేయలేదన్నమాట. మొన్న హుబ్లీ మార్కెట్ ఒకటి చేశాను. అయిన తర్వాత నాకు జ్వరం రావడం జరిగింది. అయిన తర్వాత రెండు రోజులైంది, డిలే అయిందనమాట. ఏం చింతించకండి. అలాగే నేను ఈరోజు అయితే చాలామందికి వాయిస్ అనేది బ్రేక్ అవుతుంది, నాది వాయిస్ వినపడటం లేదని అనడం వల్ల నేనైతే మైక్ అయితే కొనుగోలు చేయడం జరిగిందనమాట. ఇక్కడ నా బటన్ మీద కనిపిస్తుంది కదా, ఇప్పుడు వాయిస్ కూడా క్లియర్గా వస్తుందో లేదో కూడా కింద కామెంట్ సెక్షన్లో తెలుపగలరు అనమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే నిన్న మొన్న వ్యాపారస్తులతో మాట్లాడడం జరిగిందనమాట. అవి రేట్స్ గురించి అయితే తెలియపరుస్తాను. దాని తర్వాత మనకు మార్కెట్ అనేది వచ్చినాక మనం మాట్లాడుకుందామంటే రేట్స్ ఎంత ఇంక్రీజ్ అవుతున్నాయి, ముఖ్యంగా తగ్గినాయా పెరిగినాయా అనేది. ముందుగా స్కిప్ చేయకోకుండా చూడండి ఛానల్ని, ఎందుకంటే అందరికీ అర్థమవుతుందన్నమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే మొన్న టూ జీరో ఫోర్ త్రీ క్వాలిటీలు మంచి రేట్స్ అయితే లభించినాయని చెప్పుకోవాలన్నమాట. ఎందుకంటే టూ జీరో ఫోర్ త్రీ క్వాలిటీలకి కాస్త డిమాండ్ అయితే ఉంది. ఎందుకంటే పదహారు నుంచి పదిహేడు పద్దెనిమిది వేల వరకు వెళ్తున్నాయి. ఎందుకంటే మంచి డీలక్స్ క్వాలిటీలు అందరూ పోలేకపోవచ్చులే, ఎందుకంటే కొంతమంది క్వాలిటీ ఉన్నాయి, కొంతమంది క్వాలిటీలు తక్కువ ఉన్నాయి. పోయినసారి సీడ్స్ అనేవి చాలా <clears throat> ఎన్గేజ్లో లేవన్నమాట. ఎందుకంటే కంపేర్ చేయడానికి కూడా లేదనమాట. Six two six three, elite four double six ఇట్లా చాలా కొత్త కొత్త రకాలు అయితే రావడం జరిగింది. పోయినసారి అధిక ధరలకైతే విక్ర విక్రయాలు జరిగినాయి కదా విత్తనాలు, దాని నుంచి ఈ మార్కెట్లో కూడా డిమాండ్ అనేది కాస్త తక్కువగా ఉందన్నమాట ఆ సీడ్స్కి అనమాట. Two zero four three original క్వాలిటీకి కానీ సర్పన్ వన్ జీరో టూ రకాలకైతే మంచి డిమాండ్ అయితే లభిస్తుందన్నమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ వీడియోలో టూ జీరో ఫోర్ త్రీకి ఎక్కువగా డిమాండ్ అయితే ఉండడం జరిగిందని చెప్పగదలుచుకున్నాను అనమాట. అలాగే డబ్బీ క్వాలిటీలు కూడా మంచి డీలక్స్ క్వాలిటీలు అయితే ఇరవై ఆరు వేల నుంచి ముప్పై ఒకటి ముప్పై రెండు వేలు అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. నిన్న బళ్ళారి మార్కెట్లో కూడా అంటే బళ్ళారి ఏసీ దగ్గర కూడా ముప్పై ఒక్క వెయ్యి అయితే వెళ్ళడం జరిగింది. అలాగే చూసుకున్నట్లయితే సర్పన్ వన్ జీరో టూ రకాలు కూడా నిన్న పద్దెనిమిది వేల రెండు వందలు అయితే టాప్గా వెళ్ళడం జరిగింది బ్యాడిగి మార్కెట్లోన. అంటే సర్పన్ వన్ జీరో టూ క్వాలిటీలకి మంచి డిమాండ్ అయితే ఉందనే చెప్పుకోవాలి. ఎందుకంటే టూ జీరో ఫోర్ త్రీ సెగ్మెంట్సే కదా ఇవి కూడా, ఎందుకంటే కాస్త లావు ఉంటుంది కాబట్టి డిమాండ్ అయితే నడడం జరిగింది. ఇక కడ్డీ చూసుకున్నట్లయితే ఇరవై వేల కాటు నుంచి ఇరవై నాలుగు వేల ఐదు వందలు అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. ఇక డబల్ డి లావు రకాల్లో చూసుకున్నట్లయితే ఇరవై రెండు వేల ఎనిమిది వందలు అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. ఇప్పుడు టాప్ అండ్ టాప్ అంటే డబ్బీ <clears throat> బాగా చూసుకున్నట్లయితే ఇరవై ఆరు వేల నుంచి ఇరవై ఎనిమిది వేలు, ఇరవై ఏడు వేలు, ఇరవై నాలుగు వేలు, ఇరవై ఎనిమిది వేలు, ఇరవై తొమ్మిది వేలు, ముప్పై వేలు, ముప్పై ఒక్క వెయ్యి అంటే ఇట్లా లాట్ ప్రకారం వెళ్తున్నాయి అనమాట. ఎందుకంటే చాలామంది యాభై బస్తాలు అరవై బస్తాలు అట్లా టెండర్కి అయితే వేయడం జరిగింది. అంటే చాలామంది ఈ మార్కెట్ లేని కారణంగా చాలామంది ఏసీ టెండర్కే వేసుకుంటున్నారు. ఎందుకంటే బయటకు వేయడం, వ్యాపారస్తులు రావడం, చూడడం, వాళ్ళకు తగినట్లు వీళ్ళకి తగినట్లు రేట్లు సరిపోతే ఇవ్వడం కానీ జరిగినాయి. చాలామంది వేయటం లేదు. ఎందుకంటే ఈ రేట్స్ పెరుగుతాయేమన్న ఆలోచనలో చాలామంది అయితే ఎవరు మార్కెట్లు కూడా సరిగ్గా లేవు ఎందుకులే అన్నట్లు చాలామంది ఊరిని చెక్ చేసుకొని వెళ్తున్నారు అనమాట. కొంతమంది అవసరం ఉన్న వాళ్ళు అయితే ఇచ్చేస్తున్నారు. మొన్న ఆదివారం అయితే బాగానే వ్యాపారాలు అయ్యాయి. నిన్న చూసుకున్నట్లయితే మహమ్మద్ ప్రవక్త ముస్లిమ్స్ మిలా మిలాద్ నబీ పండుగ ఉండడం జరిగింది జరిగిందనమాట. ఎందుకంటే నిన్న ముస్లిమ్స్ వ్యాపారస్తులు తక్కువగానే వచ్చినారు. ఎందుకంటే ఈ ఏసీల దగ్గర కూడా నిన్న పండుగ ఉండడం జరిగింది. అలాగే <clears throat> రేపు అంటే బుధవారం మాలపున్నమ సందర్భంగా చాలామంది కూడా ఎవరు వాళ్ళు వాళ్ళ ఊర్లకైతే వెళ్ళిపోవడం జరిగిందనమాట నిన్న సాయంత్రమే. నిన్న మొన్న మార్కెట్లే అనమాట ఇవి. ఎందుకంటే ఈరోజు అయితే ఎక్కడ నడదు, ఈరోజు రేపు ఎవరైనా తీసుకెళ్ళాలనుకున్నా కూడా గురువారం మార్కెట్కి అయితే తక్కువగానే వస్తారు వ్యాపారస్తులు కూడా బ్యాడెక్కి. మీరు మర్నాడు చూడండి, ఎందుకంటే మర్నాడు కూడా వీడియో పెడతాను. మర్నాడు అయితే మార్కెట్ అయితే అవైలబుల్లో ఉంటుంది, తక్కువగానే వస్తారని చెప్తున్నారు అనమాట. ఇక్కడికి వచ్చేపాటికి హుబ్లీలో బుధవారము హాలిడే ఉంది. ఎందుకంటే ఈ మాలపూర్ణిమ సందర్భంగా ఎక్కడా లేదనమాట మార్కెట్. ఇక శనివారం చూసుకున్నట్లయితే బాగానే ఉండొచ్చు. మేబీ ఎవరైనా నమ్ముకోవాలనుకుంటే హుబ్లీ మార్కెట్ అయితే ఉందన్నమాట. వచ్చే శనివారం నుంచి వచ్చే సోమవారం నుంచి శనివారం నుంచి అయితే నడుస్తాయన్నమాట <clears throat> మంచి మార్కెట్ వ్యాపారాలు అయితే. దాని గురించి కూడా ఎక్స్ప్లెనేషన్ ఇస్తాను. అలాగే డబల్ ఫైవ్ త్రీ వన్ చూసుకున్నట్లయితే పన్నెండు నుంచి పదమూడు వేలు అయితే టాప్ క్వాలిటీలు అయితే వెళ్ళడం జరిగిందనమాట. ఇక టూ సెవెన్ త్రీలు చూసుకున్నట్లయితే పదకొండున్నర వేలు పదకొండు వేలు అయితే వెళ్ళడం జరిగింది. ఫోర్ డబల్ వన్ చూసుకున్నట్లయితే త్రిమూర్తి పదిన్నర వేలు పదకొండు వేలు అయితే వెళ్ళడం జరిగింది. ఇక లాలీ చూసుకున్నట్లయితే పదిన్నర వేలు టాప్గా వెళ్ళడం జరిగిందనమాట. ఇక గుంటూరు చూసుకున్నట్లయితే పద్నాలుగు వేలు అయితే టాప్గా వెళ్ళడం జరిగింది గుంటూరు కాయలు. తేజ రకాలు అయితే పదహైదు వేలు పోయినాయి బెస్ట్. ఎందుకంటే చాలామంది ఈ హుబ్లీలోన బ్యాడీలోన ఈ బళ్ళారిలోన పెట్టినారు కదా, వ్యాపారాలు అయితే అవుతున్నాయి ఇవి కానీ. ఎందుకంటే చాలామంది ఈ గుంటూరు సైడే ఎక్కువ పెట్టినారు ఇవి. ఇక చాలామంది టమాటా మిర్చి గురించి కూడా చేయండి అంటున్నారు, దాని గురించి అయితే తెలుసుకున్నాను అనమాట. నిన్న మొన్న చూసుకున్నట్లయితే ఖమ్మం మిర్చి మార్కెట్ యార్డ్లో కూడా మొన్న ఇరవై ఐదు వేల ఐదు వందలు అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. టమాటా మిర్చి కూడా ఇరవై రెండు వేలు, ఇరవై ఆరు వేలు, ఇరవై ఎనిమిది వేలు. గత సంవత్సరం రేట్స్ అరవై డెబ్బై వేలు ఉండేటివి. ఈసారి కూడా ఇవి టమాటా మిర్చి కూడా చాలా తగ్గిపోయిందనమాట. ఎందుకంటే ఈసారి మిరప అదనికైతే సరిగ్గా లేవన్నమాట. చాలామంది పంటలు కూడా వెనక సుమారుగా వస్తున్నాయి అనమాట. మన చేను కూడా చూసుకున్నట్లయితే స్ప్రేయింగ్ అయితే చేయడం జరుగుతుందనమాట. అక్కడ నాకు హెల్త్ బాగాలేని కారణంగా మనిషిని అయితే పెట్టుకొని స్ప్రే చేస్తున్నాను అనమాట. ఇదండి మార్కెట్ సమాచారం. ఇంకా ఎవరికన్నా ఏమైనా ఇంకా ఇన్ఫర్మేషన్ కావాలనుకున్నా కూడా కింద కామెంట్ సెక్షన్లో నా నెంబర్ ఉంటుంది, వాట్సాప్ చేయగలరు. అలాగే three double five three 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 four one చూసుకున్నట్లయితే టెన్ జీరో ఎయిట్ వన్ చూసుకున్న ఈ మూడు వచ్చేసి పది నుంచి పన్నెండు పదమూడు వేలు అయితే టాప్గా వెళ్ళడం జరుగుతుంది. టెన్ జీరో ఎయిట్ వన్ కూడా నిన్న పదకొండున్నర వేలు అయితే వ్యాపారాలు అయితే అయినాయన్నమాట. త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్కి చూసుకున్నట్లయితే పన్నెండున్నర వేలు అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. ఇక త్రీ ఫోర్ వన్ చూసుకున్నట్లయితే పదకొండు వేలు టాప్గా వెళ్ళడం జరిగింది అనమాట.
కాస్త వెయ్యి అటు ఇటు అవుతున్నాయి అనమాట. మీడియం బెస్ట్ రకాలు కూడా ఆటాటికే ఉన్నాయన్నమాట. ఉంటాను మరి మరొక వీడియోతో, మీ అర్జున్.